Common man voice మీ nandam. ఇది తిరుపతి జిల్లా కలెక్టర్ కార్యాలయంలో మనం ఉన్నాం. లోపల అర్జీలంతా కూడా ఇస్తా ఉంటారు. ఇక్కడ కొన్ని సమస్యల మీద ఇక్కడ ప్రజలు వచ్చున్నారు. వాళ్ళ విషయాలు మన కామన్ మ్యాన్ తో చెప్పాలనుకుంటున్నారు. అందుకోసం వాళ్ళతో నేరుగా ఇక్కడ మాట్లాడాలని నిలబడినాము. వాళ్ళు మాట్లాడతాం. మీ పేరు సార్?
సార్ నా పేరు సంగీతం రామమూర్తి. మాది చంద్రగిరి మండలం నుంచి వచ్చాను సార్. చంద్రగిరి మండలం ఎం కొత్తపల్లి పరిధిలో నుంచి వచ్చాను. మాది భూ సమస్య అయితే చాలా కాలం నుంచి నలుగుతా ఉంది సార్. మాకు పంతొమ్మిది వందల తొంభై ఆరులో అప్పటి ఎన్టీ రామారావు చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో మాకు భూమిని రీఅసైన్ అన్యాయ అన్యాయక్రాంతమైందని చెప్పి, భూమి ఎప్పుడైతే అన్యాయక్రాంతమైందో పదహైదు ఎకరాల నలభై రెండు సెంట్లు, అప్పుడు ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి పాదయాత్ర చేసినప్పుడు దాని మీద ఇమీడియట్గా అప్పటి ప్రభుత్వం ఆర్డర్స్ ఇచ్చింది, రీఅసైన్ చేశారు. అప్పటి నుంచి ఒక ఇరవై ఆరు సంవత్సరాలు కోర్టులలో, సివిల్ కోర్టు, క్రిమినల్ కోర్టులలో నలిగి హైకోర్టులో రిట్ ఆఫ్ సర్సోరీ ద్వారా మాకు ఫేవర్ అయింది. రెవెన్యూ కోర్టులలో కూడా మాకు అనుకూలంగా తీర్పు వచ్చింది. అప్పటి నుంచి భూమి మీద మేమే స్వాధీనంలో ఉన్నాం సార్. ఈ మధ్యలో ఒక నాలుగు సంవత్సరాల క్రితం రెండు వేల పంతొమ్మిదిలో జాతీయ రహదారికి ఎన్హెచ్ వన్ ఫార్టీ కింద అరవై ఐదు సెంట్లు ప్రభుత్వ భూమి మాది ఎస్ వెంకటస్వామి అని ఆయన మా నాన్నగారి పేరు మీద పోయింది. అది మా తాత పేరు మీద ఉంది. దానివల్ల ఇది కొంత లిటిగేషన్లో ఉంది, కోర్టులో ఉంది కదా అంటే కలెక్టర్ గారు విచారణ చేసి మూడు సంవత్సరాలు దాని మీద తదేకంగా ఎలక్షన్ టైంలో ఉన్నా కానీ మూడు సంవత్సరాలు ఎంక్వైరీ చేసి చూసి ఆ ప్రొసీడింగ్స్ అంతా నడిపి ఆర్డర్స్, ఫైనల్ ఆర్డర్స్ ఇచ్చాడు సార్. మూడు సంవత్సరాలు తర్వాత ఏమని, మా పిత ఈ పితరులు దీనికి రియల్ ఒరిజినల్ అసైనీస్ మేమే కాబట్టి ఆ ఒరిజినల్ అసైనీస్కి ఇవ్వాల్సినటువంటి అవార్డు పంతొమ్మిది లక్షల రూపాయలని అవార్డు చేశారు. ఆ ఒరిజి ఆ ఒరిజినల్ అసైనీస్లో ఉన్నటువంటి మాకు పంతొమ్మిది లక్షల రూపాయలు ఇచ్చినారు. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో ఇచ్చారు. దాని ద్వారా కాగితాలు కూడా మేము తీసుకున్నాము. ఇది అవార్డు కాపీ సార్, ఇందులో వచ్చి ఉంటున్నది. ఇప్పుడు మాకైతే ఏమనంటే మాకు ప్రభుత్వం ద్వారా ఎలాంటి ఇబ్బంది ఏం లేదు. అధికారులు స్పందిస్తున్నారు, జిల్లా అధికారులు కానీ రాష్ట్ర స్థాయి అధికారులు కానీ.
పద్దెనిమిది లక్షల
పద్దెనిమిది లక్షల తొంభై ఆరు వేల ఆరు వందల అరవై ఒక్క రూపాయలు సార్.
ఓకే
కాకపోతే అధికారులను మేము తప్పు పట్టట్లేదు, కానీ ఇప్పుడు రోడ్డుకి వెళ్ళిన తర్వాత మిగిలిన భూమి ఉంది సార్. ఆ మిగిలిన భూమిలో ప్రభుత్వం ఇచ్చిన డబ్బుతో మేమేం చేసుకుంటాం, అగ్రికల్చర్ మా పొలాలు చేసుకోవాలని చెప్పి బోర్ వేసుకున్నాం, స్వతంత్రంగానే బోర్ వేసుకున్నాము. ఆ బోర్ వేసుకున్న తర్వాత అక్కడ వాల్టా సర్టిఫికేట్ ఒకటి కావాలని అన్నారు. అధికారుల దగ్గరికి వెళ్తే అయ్యా మూడు మూడు అవర్స్ కరెంట్ కావాలని అంటే మీరు డిఈ దగ్గర నుంచి పర్మిషన్ కావాలా, తహసీల్దార్ దగ్గర ఎన్ఓసి కావాలన్నారు. కలెక్టర్ గారే మాకు ఆర్డర్స్ ఇచ్చున్నారు సార్. ఇది పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి మా ఆధీనంలో ముప్పై సంవత్సరాల స్వాధీన అనుభవంలో ఉన్నది. ఉన్నప్పటికీ ఇప్పుడు ఆ వాల్టా సర్టిఫికేట్ ఇవ్వాలంటే ఎలక్షన్ అయింది, తర్వాత చూస్తాము, ఉండే అధికారులు మేము మారాలని అంటున్నారు. అధికారులు ఏమో పాజిటివ్గా స్పందిస్తున్నారు, కానీ మేము బోర్ వేసుకొని మోటార్ బిగించుకొని కరెంట్ తెచ్చుకో అవన్నీ మూడు నెలలు నాలుగు నెలలు అయిపోయింది సార్.
ఆలస్యం అయిపోతుంది అంటారు.
చాలా ఆలస్యమైంది. ఆటోతో నీళ్లు తోలుకొని అక్కడే ఉంటున్నాం సార్ కాపురము. పిల్లలు సంసారం ఏమంటున్నది, నీళ్ళకి చాలా స్కాసిటీ ఉంది. అధికారులు కొంచెం స్పందించి జిల్లా అధికారులు రీసెంట్గా ఒక నలభై వేలు చలానా కట్టుకున్నాము. వాళ్ళు అరవై ఎనిమిది వేలు కట్టమంటే ఇంటికి ఆడే ఉన్నాం మేము. రెసిడెన్స్కి కరెంటు రెండు ఫేసులు సింగిల్ ఫేస్ కరెంట్ అయితే ఇచ్చినారు. ఇప్పుడు మూడు ఫేసుల కరెంటుకు ప్లస్ వాల్టా సర్టిఫికేట్, చంద్రగిరి తహసీల్ గౌరవ తహసీల్దారు వాల్టా సర్టిఫికేట్ కానీ ఇస్తే ఎలక్ట్రికల్ ఆఫీసర్స్ చలానా కట్టుకొని బోరుకి మాకు అనుమతిస్తారు సార్. కాబట్టి అది సత్వరం జరిగి ఈ ప్రభుత్వంలో మాకు మేలు చేస్తారనేటువంటి కొండంత ఆశతో ఆ, ప్రభుత్వం నుంచి ఎదురు చూస్తున్నాం సార్. జనాభా ఎక్కువగా ఉంటున్నారు, అందుకోసమైనా పడిగాపులు పడైనా సరే మన సమస్య తీర్చుకోవాలి కాబట్టి ఇక్కడికి వచ్చున్నాం సార్.
ప్రభుత్వం ఏమో హైవేకి తీసుకొని డబ్బులు ఇచ్చేశారు. ఆ తర్వాత వీళ్ళు త్రీ ఫేస్ కరెంట్ తీసుకోవాలంటే ఇబ్బంది పెడుతున్నారు. కాబట్టి ఈ ఇబ్బందిని అర్థం చేసుకుని కలెక్టర్ వెంటనే స్పందించాలని కామన్ మ్యాన్ కోరుతున్నాను.